మునిసిపల్ కార్మికుల సమ్మె ప్రారంభించి ఈ రోజుకి నాలుగో రోజు. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఎన్నికల ముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రల సందర్భంగా హామీ ఇచ్చారో ఆ హామీ అమలు చేయమని చెప్పేసి నాలుగు రోజులుగా నిరాహార ఈ సమ్మె చేస్తా ఉన్నారు. ఈ సమ్మెకి సిఐటియుగా సంపూర్ణ మద్దతు తెలియజేయడమే కాదు, వాళ్ళ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా వారు వెన్నంటి ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా మున్సిపల్ కార్మికులకి ఎన్నికల ముందు ఈ రోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ఏదైతే పర్మనెంట్ చేస్తానని చెప్పి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పారు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో పర్మనెంట్ అవుతుందని చెప్పేసి ఆశించిన మున్సిపల్ కార్మికులకి మొండి చేయి చూపించారు ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మేము ఈ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇచ్చిన హామీ కదా తక్షణం అమలు చేయాలని చెప్పి అమలు చేసి మున్సిపల్ కార్మికుల యొక్క సమ్మెను విరమింప చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇప్పుడే మేము కమిషనర్ గారిని కూడా కలిసి వచ్చాము. ఇవాళ గ్రామ ప్రజలు మొత్తం ఈ మండపేట ప్రజలందరూ కూడా చెత్త ఎక్కడ పోసుకోవాలనేది శుభ్రం కాకుండా ఇవాళ ఊరంతా కొంపు కొడుతున్న పరిస్థితి. అందుకని ఈ రోజు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేసి సమ్మె విరమింప చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని.
మరి ఈ రోజు మరి నిరోధక సమ్మె నాలుగో రోజు జరుగుతుంది. మరి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం మరి మండి వైఖరితో ఉంది. కనీసం డిమాండ్ డిమాండ్ ఇరవై ఆరు వేలు కూడా అమలు చేయడం కూడా మనసు ఒప్పట్లేదు వాళ్ళకి. మా న్యాయమైన డిమాండ్లు కోరుతూ మళ్ళీ ఈ రోజున మా మెల్లకి ఉరేసుకొని ఉరితాళ్ళు ఏంటంటే మా జీవితాల్లో మరి ఈ ప్రభుత్వం ఏ విధంగా చూస్తుందో ఇప్పుడే గమనించండి. మరి మెల్లకు ఉరేసుకొని మా బతుకులు ఎంతైనా మరి ప్రభుత్వం పట్టించుకోదా? ఎందుకంటే మున్సిపల్ కార్మికులు అంటే ఒక చిన్న చూపు. కనీస వేతనాలు ఇమ్మని అడుగుతున్నాం. ఏం గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు, మేమేం అడుగుతలేదు. మేము అడిగేది ఒకటే, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇమ్మని, మమ్మల్ని పర్మనెంట్ చేయమని. మరి విషయం ఇప్పుడు వచ్చి నాలుగు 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 రోజులు అవుతుంది సమ్మె. కనీసం ఈ ప్రభుత్వం ఏం పట్టించుకుంటలేదు. తక్షణమే సీఎం గారు ఈ సమస్యను పట్టించుకొని మా డిమాండ్స్ ఒప్పుకోవాలి. లేదంటే మా మెడలకు ఉరితాళ్ళగా ఉంటుంది ఇంకా మా జీవితాలు కూడానే. తక్షణమే మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తక్షణమే దిగొచ్చి మా సమస్యలు పరిష్కరించాలి. లేనితో మరి సమ్మె మరి ఎంత ఉధృతం అవుతుందని మరి సభ వరకు ఎదురు చేస్తున్నాం.
పునర్నిర్మాణ కార్మికుల సంఘం గౌరవాధ్యక్షులు, నా పేరు షేక్ ఇబ్రాహీం. మరి ఇప్పటికి నాలుగు రోజుల నుంచి మున్సిపల్ కార్మికులందరూ కూడా వారి వారు బాధలు తెలియజేయటకు నాలుగు రోజుల నుంచి నిరాహార దీక్షలో కూర్చున్నారు. మరి వాళ్ళు కనీస వేతనం ఇరవై వాళ్ళు ఇరవై ఆరు వేల రూపాయలు ఇమ్మని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ టైంలో కూడా జీతాలు పెంచి కార్మికులకి, మున్సిపల్ కార్మికులందరికీ కూడా న్యాయం చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా అది అమలు చేయలేదు. మరి ఈ రోజు ఒక మున్సిపల్ కార్మికులు అంటే వాళ్ళు చేసే పని ఏ వ్యక్తి చేయలేడు. ఎందుకంటే మన పరిశుభ్రత పరిశుభ్రత అంటుంటాం. ఆ పరిశుభ్రత పరిశుభ్రతకు కార్మికులు మరి ఎంత కృషి చేస్తే పరిశుభ్రతంగా ఉంటుందో మన రాష్ట్రం ఈ గవర్నమెంట్ అర్థం చేసుకుని వాళ్ళకి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పెంచి ఇస్తానని చెప్పి వాగ్దానం చేసి వాళ్ళు నిరాహార దీక్షను విరమించేటట్టుగా చేయాలి. చేసే వరకు కూడా మా భవన నిర్మాణ కార్మికుల సంఘం తరపు నుంచి కూడా మేము వారికి మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే వాళ్ళు కనీస వేతనం ఇమ్మని చెప్పి కోరుతున్నారు తప్ప గొంతెమ్మ కోరికలు ఏమీ కోరటం లేదు. మరి ఈ రోజు నిత్యావసర వస్తువులు ఎంత విపరీతంగా పెరిగినాయో అందరికీ తెలుసు. మరి ఆ పెరిగిన కారణంగానే ఈ వేతనం కూడా పెంచమని వాళ్ళు అడుగుతున్నారు. న్యాయమైన కోరిక, న్యాయమైన కోరిక ఈ రాష్ట్రం తీర్చి వారు మరి ఎప్పుడైతే మున్సిపల్ కార్మికులకు సపోర్ట్ గా ఉంటారో వాళ్ళు కూడా మున్సిపల్ కార్మికులు ఎప్పుడైతే వాళ్ళకి కష్టానికి సరిగ్గా ఫలితం దక్కుతుందో వాళ్ళు ఇంకా దాన్ని కష్టపడి దాన్ని ఇంకా అభివృద్ధి చేసి పరిశుభ్రతకు ఇంకా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి అది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మన ఇంటి ముందు చెత్త కూడా మనమే తీసుకోలేము, వాళ్ళు వచ్చి తీస్తారు. మరి ఎంత ఎంతటి బాధాకరమైన విషయమో అలాంటి వారికి కూడా మనం రాష్ట్రం తరఫున మన ప్రజల తరఫున న్యాయం చేయకపోతే మరి మనకు మనం న్యాయం చేసుకున్న వాళ్ళు కాకపోతాం. కాబట్టి ఈ రకంగా వాళ్ళకి ఏ కోరికలైతే వారు న్యాయపరంగా కోరుతున్నారో ఆ కోరికలన్నీ వారు కూడా గవర్నమెంట్ అత్యంత ముందుగా వారికి తీర్చాలని చెప్పి కోరుకుంటూ.